హాయ్ అండి రైతు సోదరులందరూ, ఈరోజు మనము నిమ్మకాయ నిల్వ పచ్చడి చేయబోతున్నాం. నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎట్లా చేస్తాం చూడండి. ఈ నిమ్మకాయను మనము ఈ విధంగా కోసుకొని నాలుగు ముక్కలు చేసుకోవాలి. ముక్కల వరకు నాలుగు రోజులు ఎండబెట్టాలి. ఈ విధంగా నాలుగు భాగాలు నిమ్మకాయ చేసి మనం నాలుగు రోజులు ఎండబెట్టుకునాలి. ఎండ నాలుగు రోజులు అయిందండి. ఇక నాలుగు రోజుల తర్వాత మనం ఆరబెట్టుకున్న తర్వాత ఎట్లా చూడు, నీరంతా వెళ్ళిపోయింది. ఈ సైజు ఇట్లా వచ్చింది, ఈ కలర్ కలర్ ఈ విధంగా వచ్చింది, నీరంతా వెళ్ళిపోయింది. పచ్చళ్ళకు, నిమ్మకాయ పచ్చళ్ళలోకి మనకు కావలసిన వస్తువులన్నీ వేసుకుందాం. ఇదిగో కారం పొడి, మన ఇంటి కారం పొడి అండి ఇది. మన ఇంటి చెంచాన్నర వేసుకున్న మన ఇంటికి ఒక చెంచా పసుపు వేసుకుంటున్నాం. ఈ సాల్ట్ ఉప్పు ముందే వేసుకున్నాం మనము, సరిపోయే విధంగా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాం. ఇగో ఆవాల పొడి, మెంతుల పొడి, మెంతులు కూడా వేయించుకొని మిక్సీ పట్టుకున్నాము. మెంతుల పొడి, మెంతుల పొడి, జీలకర్ర పొడి, ఇది కూడా జీలకర్రను కూడా వేయించుకొని మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడి. ఇవి ధనియాలు కూడా వేయించుకొని మిక్సీలో పట్టుకున్న ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా కలుపుకుందాం. నిమ్మకాయలు కూడా ఇట్లా చేత రసం ఇలా పోసినట్లయితే బాగా ఉంటుంది. ఈ విధంగా అంతా మిక్సింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మూతను ఫిట్ చేసుకొని నాలుగు రోజుల వరకు మంచిగా మాగుతుంది.
One semester later.
సోదరులందరికీ ధన్యవాదములు. గత నాలుగు రోజుల క్రితం మనము ఏదైతే నిమ్మకాయ పచ్చడి తయారు చేసుకున్నామో అన్నీ కలుపుకొని మనం తయారు చేసుకున్నాం. ఇప్పుడు మంచిగా మగ్గింది. ఈరోజు తాలింపు వేసుకుందామండి.
చూడండి దీని రుచి ఎంత ఉంటుందో, మరవక తినాలి మీరు, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. అంత రుచికరమైన నిమ్మకాయ పచ్చడిని అద్భుతంగా ఉంటుంది. తాలింపు వేసినాక చూసి ఆనందించండి, ఇది ఆస్వాదించండి. ముందు మంట పెట్టుకుందాం, మంచినూనె పోసుకుందాం. ముందుగా ఆవాలు వేసుకుందాం, చెంచాడు జీలకర్ర వేసుకుందాం, ఐదు ఎండుమిర్చిలు వేసుకుందాం, రెండు కలామ రెబ్బలు వేసుకుందాం, చిటికెడు పసుపు వేసుకుందాం, కొంచెము కారం యాడ్ చేసుకుందామండి. ముందుగా కారం తక్కువైంది, కొంచెం కారం వేసుకుందాం. పచ్చడి నిల్వ ఉంటుంది, అందుకే కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం రుచికి తగ్గట్టు. మనము నాలుగు రోజుల క్రితం ఊరబెట్టుకున్న నిమ్మకాయ మిశ్రమాన్ని తాలింపులు వేసుకుందాం. కమ్మని రుచి నిల్వ పచ్చడి, ఎండకాలం చల్లదనము, నిమ్మకాయ పేకి మంచిది. మరి ఇప్పుడు జర టేస్ట్ చేసి చూద్దాం నిమ్మకాయ పచ్చడి ముక్కను. చూడు, టేస్ట్ చేద్దామండి ఇప్పుడు. అబ్బా, కమ్మనైన రుచి, ఇది ఎంత అద్భుతంగా ఉంటుంది. మన తెలంగాణలో అన్నం వేసుకొని మనం అన్నం పక్కకు పప్పుచారు పోసుకొని ఏ ఏ కూరగాయ సరే దాని పక్కకు నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటుంటే నా సామి రంగా ఏమి రుచి ఉంటుంది, అద్భుతమైన. నాలుగు బుక్కలు ఎక్కువనే తింటాం మనం, తక్కువ కాదు. అద్భుతమైన రుచి ఉన్నది. నిమ్మకాయ పేయికి మంచిది. సీజన్లో నిమ్మకాయ చాలా మంచిది, చల్లదనం ఇస్తుంది, మంచిది. విటామిన్స్ మినరల్స్ ఉంటాయి, మంచి బలాన్ని శక్తిని కూడా నిమ్మకాయ ఇస్తుంది. మన తెలంగాణలో ఏ ముక్క మీద అయినా సరే నిమ్మకాయ, పచ్చి నిమ్మకాయ పిండుకొని తింటుంటాం నా సామి రంగా. కానీ పచ్చడి చూస్తే ఇంకా అద్భుతము. కొనుక్కుంటే రా ఆటికళ్ళు ఈతకాళ్ళలోకి ఇట్లా తొక్కు నాక్కుంటే తింటే తాగితే అద్భుతం, అమోఘం, అమృతం తాగినట్టు అనిపిస్తుంది నిమ్మకాయ పచ్చడి నాక్కుంటే తింటే.
ఇలాగనే తయారు చేసుకొని తన ఇంటి వద్ద తయారు చేసుకొని ఇంటిల్లి పాదులు తిని ఆనందించండి, ఆస్వాదించండి. చక్కటి వాతావరణంలో, ఈ మంచి పచ్చటి వాతావరణంలో మనము మంచి వాత తిన్నట్లయితే మంచి ఆనందాన్ని ఆనందాన్ని ఆస్వాదించిన వాళ్ళం అవుతాము, మంచి వాతావరణాన్ని ఆస్వాదించిన వాళ్ళం అవుతాము. అందరూ కూడా దీన్ని అనువదించాలని కోరుతున్నాం.